Hi, good evening. So నేనైతే బ్యూటీ ప్రోడక్ట్స్ రివ్యూ కోసం, అది కూడా జెన్యున్ రివ్యూ కోసం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది బాగుందా బాగాలేదా ఏదైనా సరే నా ఒపీనియన్లో మాత్రమే జెన్యున్ రివ్యూ ఇద్దామని ఛానల్ స్టార్ట్ చేశాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇలాగే ఎంకరేజ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సో ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ గురించి ఉన్నది ఉన్నట్టు చెప్తా అనమాట. సో ఏదైనా సరే నేను తీసుకొని యూజ్ చేసి రిజల్ట్స్ వచ్చిందా లేదా ఆ తర్వాత మాత్రమే మీకు చెప్తుంటా. సో నేనైతే నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడు ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నా. ఆ ప్రోడక్ట్ మీద ఉన్న వాళ్ళు యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అండ్ వాళ్ళు యూజ్ చేసిన దాన్ని బట్టి అది కూడా మంచి మంచి ఐటమ్స్ యూజ్ చేశారని నేను తీసుకున్నాను అనమాట. సో నేను యూజ్ చేసా, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది కాబట్టి మీకు దీని గురించి రివ్యూ ఇస్తున్నా. ఆ ప్రోడక్ట్ ఏంటి అంటే Emami pure glow complete brightening scheme అని ఉంది. ఇమామి ప్రోడక్ట్స్ చాలా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ వాటి స్మెల్ కూడా దాదాపు చాలా మందికి తెలిసే ఉంటది. మంచి స్మెల్ వస్తుంది. నాకైతే స్మెల్ పడ్డది. స్మెల్ పడని వాళ్ళు యూజ్ చేయడం యూజ్ చేయకపోవడం మీ ఇష్టము. అండ్ స్మెల్ అయితే వస్తుంది. అండ్ ఇది సన్ నుంచి కూడా ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. అండ్ ఇది సిక్స్ వేలో మనకు యాక్షన్ ఇస్తుంది. సో ఆరు విధాలుగా కూడా మన స్కిన్ కి మేలు చేస్తుంది అనమాట. అందుకని నేను ఇంత మంచి ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. అండ్ మెయిన్ థింగ్ ఇందులో ఏమేమి మిక్స్ చేశారంటే సకురా ఫ్లవర్స్ అండ్ నియసినమైడ్. నియసినమైడ్ గురించి చెప్పనవసరం లేదు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఈ రోజులలో చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. డేలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా పెట్టుకుంటున్నారు అనమాట. అండ్ సకురా ఫ్లవర్స్ అంటే జపానీస్ లో చాలా ఫేమస్ ఫ్లవర్స్ అనమాట. పింక్ అండ్ వైట్ కలర్స్ లో ఉంటాయి. అండ్ ఇది చెర్రీ బ్లాసమ్ ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఈ ఫ్లవర్స్ బ్యూటీనెస్ కి చాలా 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 మోర్ అండ్ మోర్ రిజల్ట్స్ ఇస్తాయి అనమాట. చాలా స్మెల్ కూడా చాలా అద్భుతంగా ఉంటది అనమాట. సో ఇంత మంచి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు కాబట్టి నేను ఇది తీసుకున్నా. ఇది ప్యూర్ గా ఆయుర్వేదం అయితే కాదు. సో ఇంకొకటి ఏంది అంటే ఇది ఎలా యూజ్ చేస్తారు, ఏం యూజ్ చేస్తారు, రిజల్ట్స్ ఇస్తుందా ఇవ్వదా అనేది చెప్తున్నా. సో ఇదైతే నేను తీసుకొని చాలా రోజులు అయింది, అయిపోవడానికి కూడా వచ్చింది. నా ఫేస్ చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ గ్లోయింగ్ కూడా అనిపిస్తుంది అనమాట. ఇది మెయిన్ థింగ్ బ్రైటనింగ్ అండ్ ఇంకా గ్లోయింగ్ స్కిన్ కోసం అనమాట, ఇన్స్టంట్ గ్లోయింగ్ కోసం అనమాట. సో కొన్ని కొంతమందికి పడవచ్చు పడకపోవచ్చు, అందరు ఒకలాగా ఉండదు కదా స్కిన్ అనేది. ఆల్మోస్ట్ చాలా మందికి అయితే పడుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇది మాత్రం డ్రై స్కిన్ వాళ్ళకు చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. సో అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేసిన తర్వాత ఏదైనా ఇచ్చింగ్ ఇంకేదైనా దురద అంటే యూజ్ చేయడం మానేసేయండి. అండ్ ఎక్కువ ఆయిలీ స్కిన్, ఎక్కువ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేయొచ్చు, లేదంటే యూజ్ చేయకపోవడమే బెస్ట్. నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం యూజ్ చేయొచ్చు. ఐదు అది కూడా లైట్గా యూజ్ చేయాలి. ఇది ఎలా యూజ్ చేస్తారంటే daily bathing or face wash చేసిన తర్వాత మనము చాలా మందికి కూడా బ్యూటీ క్రీమ్స్ యూజ్ చేస్తారు కదా రెగ్యులర్ గా, ఫేర్ అండ్ లవ్లీ, పాండ్స్ అలా. సో దాని ప్లేస్ లో ఇది యూజ్ చేయొచ్చు అనమాట. కొంతమంది సన్ స్క్రీన్ యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరు. సన్ స్క్రీన్ యూజ్ చేశాక ఇది అప్లై చేసుకోవచ్చు. తర్వాత యథావిధిగా పౌడర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. లేదు సన్ స్క్రీన్ యూజ్ చేయని వాళ్ళైతే ఫేస్ వాష్ తర్వాత ఇది అప్లై చేసుకొని తర్వాత పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా వేసుకోకపోయినా నో ప్రాబ్లం అనమాట. ఇన్స్టాంట్ గా అయితే మంచి గ్లోయింగ్ ఇస్తుంది. తర్వాత ఇది ఏంటి అంటే మరీ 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 థిక్గా ఉండదు అండ్ మరీ మరీ పల్చగా కూడా ఉండదు అనమాట. మనకు రెండింటి మిక్స్ లో ఉంటది. ఇగో చూస్తున్నారు కదా ఎలా ఉంది. సో ఇక్కడ పెట్టుకొని చూపిస్తా, ఇగో మన స్కిన్ లోకి వెళ్ళిపోతుంది అనమాట వెంటనే. సో ఇదైతే ఎట్లా యూజ్ చేస్తారంటే కొంచెం పించ్ తీసుకొని పెసర గింజ అంతా తీసేసుకొని మొత్తం ఇక్కడ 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 మన ఫేస్ మొత్తం అయిపోద్ది. ఒక గింజంత తీసుకుంటే మన ఫేస్ మొత్తం అయిపోతుంది అనమాట. నేను యూజ్ చేసే కాబట్టి మీకు చెప్తున్నా, మొత్తం ఫేస్ మొత్తం స్మూత్ గా అప్లై చేయాలి. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఇంకేమైనా పౌడర్ వేసుకున్నా ఇంకేదైనా క్రీమ్ యూజ్ చేస్తామంటే యూజ్ చేయండి, మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది. మన ఫేస్కి ఏదైనా సరే ఒక త్రీ వీక్స్ యూజ్ చేశాకనే మంచి రిజల్ట్స్ స్టార్ట్ అవుతుంది అని చెప్తుంటారు కదా. సో త్రీ వీక్స్ తర్వాత అయితే అద్భుతమైన రిజల్ట్స్ ఉంటుంది. వన్ వీక్ తర్వాత మనకైతే ఈ క్రీమ్ అయితే రిజల్ట్స్ స్టార్ట్ అవుతుంది. మనకు వన్ వీక్ కనిపిస్తుంటది రిజల్ట్స్ అనేది. సో నేను యూజ్ చేసా కాబట్టి చెప్తున్నా. అండ్ ఏదైనా సరే త్రీ వీక్స్ యూజ్ చేయాలి, ఎక్కువగా యూజ్ చేస్తే ఎక్కువ రిజల్ట్స్ వస్తుంది అనమాట. వన్ డేకి టూ డేస్కి ఏది కూడా మనకు రిజల్ట్స్ ఇవ్వదు. సో ఓపికతో చూ చూడాలన్నమాట. బట్ ఇదైతే వెంటనే రిజల్ట్స్ ఇస్తుంది. అండ్ ఇంకేంటి అంటే ఇది కొంతమందికి నెగిటివ్ కామెంట్ చేశారు. వాళ్ళు ఏంటి అంటే కొంచెము ఇది యూజ్ చేశాక మళ్ళీ ఆపేసే ఆపేసాక మళ్ళీ యథావిధిగా అవుతుందని. ఏ క్రీమ్ అయినా కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటది, ఆపేసాక దాని గ్లోయింగ్ వెళ్ళిపోతుంది కదా. సో ఇదైతే ఆపేసాక మాత్రము మళ్ళీ యథావిధిగా అవుతుంది అని చెప్పారు. సో నేనైతే ఇంకా ఆపేయలేదు కాబట్టి, నాకైతే అలా అనిపించలేదు కాబట్టి నేనైతే చెప్పలేను. మీరైతే యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి. మోర్ నాకైతే బాగా అనిపించింది, బాగా అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను, మీకు ప్రమోట్ చేస్తున్నాను. అండ్ ఇది ప్రమోషన్ వీడియో కాదు, నా జెన్యున్ రివ్యూ వీడియో అనమాట. సో ఇందులో ఉన్నాయి కూడా చాలా చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇంకేంటి అంటే ఇది చాలా తిగ్గా కూడా లేదు కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీనివల్ల ఏ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. అండ్ ఇది ఏంటి అంటే ఎక్కువ పింపుల్స్ ఉన్న వాళ్ళు యూజ్ చేయకపోవడమే బెస్ట్. అండ్ ఇది దేని దేనికి యూజ్ వస్తుంది అని చెప్తే కళ్ళ కింద ఉన్న డార్క్ సర్కిల్స్కి, డార్క్ స్పాట్స్కి అండ్ పిగ్మెంటేషన్కి, నల్ల మచ్చలకి అండ్ ముడతలకి అండ్ డల్ స్కిన్కి. అండ్ ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ మాయిశ్చరైజర్ కూడా ఉంటుంది అనమాట, హైడ్రేషన్ కూడా ఇస్తుంది అనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ యూజ్ చేయొచ్చు, మంచి రిజల్ట్స్ అయితే ఇస్తుంది. మీరు కూడా యూజ్ చేసి చూడండి. ఒకవేళ మీకు నచ్చితే, నచ్చకపోయినా నచ్చినా సరే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి క్రీమ్స్ గురించి మీకు చెప్తుంటా. తర్వాత నేను యూజ్ చేస్తా కాబట్టి తర్వాత మీరు తీసుకోవడం తీసుకోకపోవడం మీ ఇష్టం అనమాట. సో ఇదైతే ఫైనల్లీ నా రివ్యూ, జెన్యున్ రివ్యూ. నేనైతే ఇది almost seventy percent eighty percent చాలా మంచి క్రీమ్ అనే చెప్తా. ఇంకా మిగతా వాళ్ళు ఏ రివ్యూ ఇచ్చిరో నాకు తెలియదు. సో ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.